17వ సంవత్సరం కార్తీక వన భోజనాలు మా ఆధ్వర్యంలో 3 సంవత్సరాల నుంచి మేము నిర్వహిస్తున్నాము. ఇది మూడో సంవత్సరం మాది. మేము అనుకున్న దానికంటే బాగానే చేస్తున్నాము. కుల బాంధవులందరూ కూడా మాకు, కర్నూలు పట్టణ కుల బాంధవులందరూ కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. ఇది ఇంకా ముందు ముందు కూడా బాగా నిర్వహిస్తామని అనుకుంటున్నాం.
మార్కండేయ, జై పద్మశాలి. 17వ కార్తీక వనభోజన కార్యక్రమం కోసము ఈరోజు ఎస్ఎల్ఎన్ గార్డెన్ కర్నూలు నందు పద్మశాలీల యొక్క ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి కర్నూలులో ఉన్నటువంటి పద్మశాలీలందరూ కూడా హాజరైనారు. ఈ కార్యక్రమం చూస్తున్నారు కదా మీరందరూ, ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతా ఉంది. భోజన కార్యక్రమము, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే విశిష్ట వ్యక్తులకు సన్మానము, విశిష్ట వ్యక్తులకు సన్మాన కార్యక్రమము, ఆ తర్వాత ప్రతిభ చూపించినటువంటి నీట్లో ఎంబీబీఎస్ సీట్ సంపాదించిన వాళ్ళు, అలాగే ఇటీవలనే మన పద్మశాలి ఒక వ్యక్తి పిహెచ్డి డిగ్రీ సాధించాడు. అలాగే జేఈ అడ్వాన్స్డ్ లో ఐఐటిలో బాంబేలో సీట్ సంపాదించింది ఒక అమ్మాయి. వాళ్ళందరినీ కూడా మా సంఘం తరఫున సన్మానం చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పద్మశాలీలందరూ కూడా వారి వంతున సహాయ సహకారాలు అందించారు. వారి సహకారంతో ముందు ముందు కూడా భారీ ఎత్తున ఘనంగా నిర్వహించడానికి మేము కృషి చేస్తున్నాం.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు మనము కార్తీక వన భోజనాలు 17వ సంవత్సరం జరుపుకుంటున్నాము. ఇది గతంలో పెద్దలు ఒక ఆనవాయితీగా చేసుకుంటూ వచ్చారు. ఈ కార్తీక వన మాసంలో పద్మశాలులంతా ఒక వేదికగా ఏర్పరచుకొని ప్రస్తుతం ఎస్ఎల్ఎన్ గార్డెన్ నందు మనము ఈ కార్తీక వన భోజన కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి పద్మశాలులు, మన నగరంలోని పద్మశాలులందరూ దాదాపుగా 3000 మందికి పైగా ఇక్కడికి వచ్చి విజయవంతం చేస్తున్నారు. అలాగే ఇక్కడ కార్యక్రమాలు మనము విందు భోజనంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు మన పద్మశాలిలో చాలా మంది ప్రతిభ గల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరితోనూ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని చాలా సంతోషంగా అందరూ ఒక వేదికతో కలిసిమెలిసి అందరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. అదిగాక ఈ కార్తీక వనభోజనాలందు మనము శివకేశవులకు చాలా ప్రీతికరమైన మాసం కాబట్టి ఇప్పుడు మనము దామోదర కళ్యాణం కూడా మన ఉదయాన్నే చేసుకున్నాము. తర్వాత మనము సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటున్నాము. తర్వాత ప్రతిభ కలిగిన వాళ్ళకు, పిల్లలకు కూడా మనము సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే కుల పెద్దలు అంటే మనకు సంఘానికి సహాయం చేసిన వ్యక్తులకు అందరికీ మనము సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకుని, అంటే మన పద్మశాలిలో మనమే గౌరవించుకోవడం ముఖ్యం కాబట్టి ఈ విధమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాము. ఈ విధంగా అందరూ 1:30 కల్లా విందు భోజనాలు ఏర్పాటు చేసుకొని, మనం ఏమంటే ప్రత్యేకంగా ఇక్కడ బంతి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనము ఇక్కడ పద్మశాలి సంఘం వేమయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ పోతూ ఉన్నాము. ప్రతి పద్మశాలీయుడు దీంట్లో సహాయ సహకారాలు అందించినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు.